సైబర్ మోసాలపై అవగాహన సదస్సు నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రంలో బుధవారం సైబర్ సురక్షిత జాతీయ భద్రతా కార్యక్రమంలో భాగంగా డీఎస్పీ పి శ్రీనివాస్ మరియు rural C I Naresh Kumar, rural S I Nagaraj ఆదేశాల అనుసారంగా సైబర్ మోసాలకు గురి కావద్దని అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ఎస్ఐ సమాజంలో మొబైల్ రంగం విస్తీర్ణ చెందడంతో స్మార్ట్ మొబైల్ ప్రతి ఒక్కరి వద్ద ఉంటున్నాయి. తన అకౌంట్ ఖాతా నెంబర్కు ఏదో మెసేజ్ వచ్చింది అంటూ ఫోన్లు చేసి పాస్వర్డ్ అడిగి తెలుసుకోవడం, వారి ఖాతాలో నుండి డబ్బులను దండుకోవడం జరుగుతుంది. మొబైల్ కి ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడుతూ డబ్బులను వారి ఖాతాలో వేసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, సైబర్ మోసాలపై జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ పోలీసులు.
ఎస్ఐని రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాను. డి మన డివిజనల్ ఆఫీసర్ డిఎస్పి గారి ఆర్డర్ ప్రకారము, రూరల్ సిఐ గారి ఆధీనంలో, Naganath S I, rural P S S I గారి ఆ- ఆర్డర్ ప్రకారం మేము ఈ సైబర్ నేరాల గురించి చెప్పడానికి వచ్చాము. ఈ నేరాలలో ఎక్కువ శాతము ఫో- సెల్లాలు జరుగుతుంటాయి కాబట్టి, అలాంటి నేరాలు జరిగినా, అలాంటి ఫోన్లు వచ్చినప్పుడు మీరు మీరు బా అలాంటి జరిగినప్పుడు మీరు వన్ నైన్ త్రీ జీరోకి చేస్తే మీ జరిగే ఈ నేరాలు అనేది కొద్దిగా అరికట్టవచ్చు. అలాంటి ఏమైనా అయితే కనుక మీరు వన్ నైన్ త్రీ జీరోకి చేయాలా, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే దానికి మేము పరిష్కరిస్తాము.